హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అత్యంత ఖరీదైనది ఏమిటి అంటే, ఒకటి విద్య, రెండు వైద్యం. అయితే ప్రస్తుత కార్పొరేట్ స్కూళ్ళలో ఫీజులు ఎంత భారీగా ఉన్నాయో మనందరికీ తెలిసిందే. అయితే ఈ భారీగా ఉన్న కార్పొరేట్ స్కూళ్ళలో పేద పిల్లలు, మధ్యతరగతి వారి పిల్లలు చదవాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే అంత భారీ భారీ ఫీజులు అనేది చెల్లించుకోవడం కష్టంగానే ఉంది. అయితే ఈ పేద పిల్లలు కూడా కార్పొరేట్ స్కూల్లో చదవాలి అనే ఉద్దేశంతో భారత ప్రభుత్వం 2009లో ఒక చట్టాన్ని అయితే తీసుకొచ్చింది. అది రైట్ టు యాక్ట్ అనే చట్టాన్ని 2009లో ప్రవేశపెట్టడం జరిగింది. ఈ RTE 2009 section 12(1)(c)లో భాగంగా ఇదేంటంటే, ఎవరైతే కార్పొరేట్ స్కూల్కి దగ్గరగా ఉంటారో వారికి 25% పేద పిల్లలకి సీట్లు అనేది ఫ్రీగా ఇవ్వాలి అనేది అయితే ఈ చట్టంలో అయితే పొందుపరచడం జరిగింది. అసలు ఈ యాక్ట్ కింద ఏ పిల్లలు ఈ స్కూల్స్ లో జాయిన్ అవ్వడానికి అవకాశం ఉంది అంటే, ఎవరైతే 5 సంవత్సరాల నుండి 6వ సంవత్సరంలోకి అడుగు పెడతారో వారు ఫస్ట్ క్లాస్ జాయిన్ అవ్వడానికి ఈ చట్టం అయితే ఎలిజిబుల్ అనేది చెప్పడం జరుగుతుంది. అదిగాక వీటికి వచ్చేసరికి మెయిన్ కండిషన్ ఏంటంటే, స్కూల్కి దగ్గరగా అంటే 1 కిలోమీటర్ దగ్గరగా ఉన్న వాళ్ళకి ముందు ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆ తర్వాత 3 కిలోమీటర్ల రేడియస్ లో ఉన్న వారికి ఈ ఎలిజిబిలిటీ అయితే ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక దీనికి వచ్చేసరికి ఎవరెవరు ఎలిజిబుల్ అంటే, మెయిన్ గా అనాథ పిల్లలు, హెచ్ఐవి బాధితులు, పేద తరగతి పిల్లలు, దివ్యాంగులు, వీరికి వచ్చేసరికి 5% సీట్లు అయితే వీరికి కేటాయించడం జరుగుతుంది. అలాగే ఎస్సీలకి 10% సీట్లు అయితే ఎస్సీలకి కేటాయించడం జరుగుతుంది. ఎస్టీలకి 4% సీట్లు, అలాగే బీసీ మైనారిటీ వారికి 6% సీట్లు అనేది కేటాయించడం జరుగుతుంది. అయితే వీటికి వచ్చేసరికి తలసరి ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో 1,20,000కు మించి ఉండరాదు. అలాగే పట్టణ ప్రాంతాల్లో అయితే 1,40,000కు మించి వీరి కుటుంబ తలసరి ఆదాయం అయితే ఉండకూడదు. ఇకపోతే వీరికి వచ్చేసరికి డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసరికి 2019 ఏప్రిల్ 2, అంటే వీటికి వచ్చేసరికి సిబిఎస్ఈ అలాగే స్టేట్ గవర్నమెంట్ రెండు రకాల సిలబస్లు ఉన్నాయి కాబట్టి సిబిఎస్ఈకి వచ్చేసరికి ఏప్రిల్ 2, 2019 నుంచి మార్చ్ 31, 2020 ఈ మధ్య జన్మించిన వారు మాత్రమే ఈ స్కూల్లో ఎలిజిబిలిటీగా జాయిన్ అవ్వడానికి ఎలిజిబిలిటీ ఉంది. అలాగే స్టేట్ సిలబస్కి వచ్చేసరికి జూన్ 2, 2019 నుంచి మే 31, 2020 వరకు వీరు స్టేట్ సిలబస్ స్కూల్స్లో జాయిన్ అవ్వడానికి ఎలిజిబిలిటీ అయితే ఉంది. ఇకపోతే అదే చెప్పాం కదండి, ముందు ప్రిఫరెన్స్ ఎవరికి అంటే స్కూల్స్కి దగ్గరగా 1 కిలోమీటర్ రేడియస్ ఉన్న వాళ్ళకి ముందు ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే దీని తర్వాత 3 కిలోమీటర్ లోపు ఉన్న వారికి అయితే ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే లాస్ట్ డేట్ వచ్చేసరికి ఆల్రెడీ అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అయినాయి. లాస్ట్ డేట్ వచ్చేసరికి 19th, అంటే ఈ మంత్ 19th last date గా చెప్పుకోవచ్చు. ఇక దీనికి వచ్చేసరికి అప్లై వచ్చేసరికి ఆన్లైన్ లోనే అప్లై చేసుకోవాల్సింది, ఆఫ్లైన్ అయితే లేదు. మనం ఎవరైనా అప్లై చేయాలి అనుకుంటే మన డిస్క్రిప్షన్ లోనే అప్లై చేసుకోవడానికి లింక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అది కాక వీటికి అప్లై చేసుకోవడానికి ముందు రిజిస్టర్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రిజిస్టర్ చేసుకున్న తర్వాత అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రిజిస్టర్ చేసుకోవడానికి ఆ తర్వాత అప్లై చేసుకోవడానికి కూడా లింక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే రిజిస్టర్ లో ఏ ఏ డీటెయిల్స్ అడుగుతారనేది కూడా పక్కనే డిస్ప్లే చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ డీటెయిల్స్ మొత్తం దగ్గర ఉంచుకొని అప్పుడు రిజిస్టర్ చేసుకొని ఆ తర్వాత అప్లై చేసుకుంటారని చెప్పేసి భావిస్తున్నా. ఇకపోతే ఇటుకు వచ్చేసరికి లాస్ట్ డేట్ 19th అన్నాం కదా, ఇటు వచ్చేసరికి ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి మొత్తానికి లాటరీ అనేది తీయడం జరుగుతుంది. లాటరీ వచ్చేసరికి రెండు రకాలుగా తీయడం జరుగుతుంది. అంటే రెండు సార్లు లాటరీ అనేది తీస్తారు. ఒకటి వచ్చేసరికి ఫస్ట్ లాటరీ వచ్చేసరికి 21వ తారీఖు నుంచి 24వ తారీఖు ఈ మధ్యలో లాటరీ అనేది తీస్తారు. ఈ లాటరీలో వచ్చిన వారికి అడ్మిషన్ వచ్చేసరికి 2 6వ నెల, 6వ నెల 2వ తారీఖు అడ్మిషన్ అనేది కన్ఫర్మ్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత సెకండ్ లాటరీ వచ్చేసరికి ఫస్ట్ అడ్మిషన్ అయిపోయిన తర్వాత సెకండ్ లాటరీ వచ్చేసరికి 6/6 అంటే 6వ తారీఖు 6వ నెల 2025లో సెకండ్ లాటరీ అనేది తీయడం జరుగుతుంది. వీరికి వచ్చేసరికి అడ్మిషన్ 12/6 అంటే 1 వీక్ గ్యాప్ తోనే వారికి ఎవరైతే లాటరీలో అడ్మిషన్ అనేది పొందారో వారికి అడ్మిషన్ అనేది 1 వీక్ లోనే అడ్మిషన్ అనేది కన్ఫర్మ్ చేయడం జరుగుతుంది. కాకపోతే వీటికి వచ్చేసరికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలనేది చూస్తే మెయిన్ గా అడ్రస్ ప్రూఫ్ వచ్చేసరికి Aadhaar card, ration card, voter card, అలాగే పాస్పోర్ట్, లేదా గ్రామీణాల్లో అయితే ఉపాధి హామీ పథకం కింద వారికి వచ్చే జాబ్ కార్డ్ నెంబరు లేదా కరెంట్ బిల్లు, ఇవన్నీ అడ్రస్ ప్రూఫ్ కింద పరిగణలోకి తీసుకుంటారు. ఇకపోతే స్టూడెంట్కి వచ్చేసరికి ఎవరైతే జాయిన్ చేస్తారో ఆ పిల్లోడికి వచ్చేసరికి date of birth must and should గా కావాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా దగ్గర ఉంచుకొని అడ్మిషన్ అప్పుడు ఇవన్నీ అడగడం జరుగుతుంది. ఇకపోతే ముందుగా రిజిస్టర్ అనేది చేసుకొని కార్పొరేట్ స్కూల్లో మన పిల్లల్ని కూడా చదివించుకోవడానికి భారత ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం కలిపి ఈ జీవో అనేది రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీ పిల్లల్ని కూడా కార్పొరేట్ స్కూల్లో చదివించుకుంటారని చెప్పేసి భావిస్తున్నాం. ఓకే అండి, thank you.